హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి గురువారం రోజు ఈవినింగ్ తీసిన వ్లాగ్ అండి. సిరి బర్త్డే ముందు రోజు తీసిన వీడియో అనమాట. నేను బర్త్డేకి ఏమేమి షాపింగ్ చేశానన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే సిరి బట్టలు అయితే చూపిస్తున్నాను. బర్త్డేకి రెండు డ్రెస్సులు తీసుకున్నానండి. మార్నింగ్ స్కూల్కి వెళ్ళడానికి ఒకటి, ఈవినింగ్ కేక్ కటింగ్ ఒకటి అని రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది లైట్ గ్రీన్కి పింక్ కలర్ టాప్ అయితే వచ్చిందండి. ఇది క్రాప్ టాప్ మోడల్ అనమాట. ఇది చాలా నచ్చింది నాకు. మామూలుగా సిరికి పింక్ పెద్దగా ఇష్టపడదండి. కాకపోతే పింక్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట సిరి. అందుకనేసి ఇది తీసుకున్నానండి. ఫస్ట్ వద్దంది, తర్వాత వేసుకుంటే బాగుంటుందమ్మా అంటే సరే అని తీసుకుందనమాట. ఈవినింగ్ అయితే ఇది తీసుకున్నానండి. మార్నింగ్ డ్రెస్ అయితే తనే సెలెక్ట్ చేసుకుందనమాట. ఒకటి నాకు నచ్చింది తీసుకున్నానండి, ఇంకొకటి తనకు నచ్చింది తీసుకున్నాను. ఈ డ్రెస్ వేసుకుంటే మాత్రం సిరి చాలా బాగుందండి. పింక్ దానికి సూట్ అవుతుందనమాట. అందుకే దానికి నచ్చపోయినా కొంటూ ఉంటాను. ఇంక ఈ డ్రెస్ వచ్చి ఇది వైన్ కలర్ అండి. మార్నింగ్ స్కూల్కి వెళ్ళడానికి ఈ డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకుంది. పటియాలా ప్యాంట్ వచ్చింది దీనికి. దానికి ఈ కలర్ నచ్చిందనమాట. ఇంక ఇది సెలెక్ట్ చేసుకుంది. ఇంకా ప్రతిదీ నాకు నచ్చింది ఎందుకని ఒక డ్రెస్ అయితే దానికి నచ్చింది అయితే తీసుకున్నాను అనమాట. చున్నీ ఇలా వచ్చిందండి. నెక్కి ఇలా వేసుకునేలాగా బాగుంది చున్నీ అయితే. ఇంకా మార్నింగ్ అయితే ఈ డ్రెస్ తీసుకున్నాను. ఇంక ఈ షాపింగ్ అంతా కూడా ఒకే రోజు చేశానండి. ఈవినింగ్ వెళ్ళి నైట్ కల్లా అంతా కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఎందుకంటే నాకు ఒక్కదానికి షాపింగ్ వెళ్ళటం అయితే కుదరదండి, అలవాటు కూడా లేదనమాట. ఎప్పుడు ఏది తీసుకోవాలన్నా మా వారితోనే వెళ్ళి ఆ షాపింగ్ అయితే చేసుకుంటానండి నేను. నాకైనా పాపకైనా ఇంట్లోకి ఏదైనా తీసుకోవాలన్నా కూడా మా వారు ఉండాల్సిందే అనమాట. అంటే ఆయన ఏం సెలెక్ట్ చేయరు, జస్ట్ నాకు తోడొస్తారంతే. ఆయన లేకుండా వెళ్ళి షాపింగ్ చేయడం అయితే నాకు అస్సలు అలవాటు లేదండి. అందుకనే ఆయన కుదిరినప్పుడు ఇవన్నీ అయితే చేసేసుకుంటామనమాట. ఇంక ఇది ఈవినింగ్ పార్టీకి ఏమేమి తీసుకున్నాను అనేది ఇక్కడైతే చూపిస్తున్నానండి. సిరికి పర్పుల్ కలర్ అంటే చాలా ఇష్టం అనమాట. డ్రెస్ అయితే బాగుండదు కండి, పర్పుల్ కలర్ నాకు అస్సలు నచ్చదు. సిరికేమో పర్పుల్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని ఈసారి పర్పుల్ కలర్ బెలూన్స్తో డెకరేషన్ చేద్దామని పర్పుల్ వైట్ కలర్ బెలూన్స్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఈవినింగ్ పార్టీ కోసం అనేసి డిస్పోజబుల్ ప్లేట్స్, స్పూన్స్, గ్లాసులు ఇవన్నీ కూడా చేసుకున్నామండి. అలాగే కేక్ అవి కూడా ఆర్డర్ ఇచ్చేసి వచ్చేసామన్నమాట. ఇంక ఇవైతే returngift అండి. మిల్క్ మగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవి కూడా డిమార్ట్లోనే తీసుకున్నాను. ఎప్పుడు కూడా స్టేషనరీకి సంబంధించి ఇస్తున్నామండి పిల్లలకి. ఈసారి మారుద్దామని ఇవైతే తీసుకున్నాం అనమాట. మొత్తం ఒక పాతిక మంది ఉంటారని అయితే సిరి చెప్పిందండి పిల్లలు. ఒక ముప్పై అయితే తీసుకొచ్చాను ఇవి. మేముండేది గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ కదండి, పిల్లలు కొంచెం ఎక్కువ మందే ఉంటారనమాట. నిజానికి ఈ బర్త్డే చాలా బాగా జరిగింది సిరిది. బర్త్డే వీడియో అంతా కూడా రేపటి వీడియోలో షేర్ చేస్తానండి. ఇదంతా ముందు రోజు తీసిన వీడియో అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ తీసుకొచ్చిన కప్స్ అన్ని ఒకసారి ఏమన్నా బ్రేక్ అయ్యాయేమో అని చెక్ చేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత ప్యాక్ చేయడం కోసమని ఇవి పేపర్ బ్యాగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ పేపర్ బ్యాగ్లో ఒక కప్పు, తర్వాత చాక్లెట్ వేసి అయితే పిల్లలకి ఇచ్చామండి. ఇవి కూడా ఒక ఫార్టీ కవర్స్ అయితే తీసుకొచ్చానమాట. ఎందుకైనా మంచిది, ఒకటేమన్నా పాడైపోయినా ఉంటాయనేసి కొంచెం ఎక్కువే తీసుకొచ్చాను.
బర్త్‌డేకి సిరికిచ్చిన గిఫ్ట్ వచ్చి సైకిల్ అండి. మామూలుగా ఈ బర్త్‌డేకి ఎప్పుడు కూడా సర్ప్రైజ్‌గా ఏదో ఒక గిఫ్ట్ అయితే కొంటూ ఉంటాం అనమాట. ఈసారి కొంచెం పెద్దదవుతుంది కదా! దానికి కూడా అన్నీ తెలుస్తున్నాయని దాన్నే అడుగుదాము. దానికి నచ్చంది కొనే కన్నా నచ్చింది కొనిస్తే హ్యాపీగా ఉంటారు కదా పిల్లలు. అందుకని తన్నే అడిగామనమాట ఏం కావాలని. తనకి ఆల్రెడీ ఒక సైకిల్ ఉందండి ఇంట్లో. అదైతే చిన్నదయిపోయిందనమాట ఇప్పుడు. అందుకని సైకిల్ కావాలని అయితే అడిగిందండి. ఇంకా అది అడిగిందే తీసుకుందామని ఈ సైకిల్ అయితే తీసుకున్నామనమాట. ఈ షాపింగ్ అంతా కూడా నేను ఒక ఫైవ్ డేస్ బ్యాకే చేశానండి. బర్త్‌డేకి ఒక ఫైవ్ డేస్ బ్యాక్ అయితే షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నామనమాట. ఆ రోజే సైకిల్ షాప్‌కెళ్ళి ఈ సైకిల్ అయితే సెలెక్ట్ చేసుకున్నామండి. సిరిని తీసుకొనే వెళ్ళాము. సర్ప్రైజ్ గిఫ్ట్ అంటే తర్వాత దానికి హైట్ అది సరిపోలేదనుకోండి, అప్పుడు మనకి సర్ప్రైజ్ అవుతుంది. అందుకని ఎందుకనేసి దాన్ని తీసుకెళ్ళి దాన్నే సెలెక్ట్ చేసుకోమన్నామనమాట. ఈ సైకిల్‌లో కూడా పింక్ సైకిల్ చాలా నచ్చిందండి నాకు. కానీ సిరి మాత్రం బ్లూ కలర్ సెలెక్ట్ చేసుకుంది. పర్పుల్ అంటే దానికి ఇష్టమని చెప్పాను కదా! ఇది పాత సైకిల్ అండి. అప్పుడు పర్పుల్ ఇష్టమని ఈ కలర్ అయితే తీసుకున్నామనమాట. ఇంకా మళ్ళీ సేమ్ కలర్ ఎందుకని ఈసారి బ్లూ కలర్‌కైతే వెళ్ళింది. పర్పులే సెలెక్ట్ చేసింది ఈసారి కూడా. ఆల్రెడీ పాత సైకిల్ పర్పులే కదమ్మా అంటే ఇంకొద్దులే అనేసి వదిలేసి మళ్ళీ బ్లూ అయితే తీసుకుందనమాట. ఇంకా తను స్కూల్ నుంచి వచ్చే లోపల సైకిల్ అయితే వచ్చిందండి. గురువారం రోజైతే సైకిల్ పంపించమని చెప్పామండి. ఆ వెళ్ళిన రోజైతే సైకిల్ తీసుకోలేదనమాట. గురువారం రోజు మంచి రోజని ఆ రోజు సైకిల్ ఇంటికి పంపించమని తనకు అడ్వాన్స్ ఇచ్చైతే వచ్చేసామనమాట. సిరికి సైకిల్ కొన్నామని తెలుసు కానీ బర్త్డే టైం కల్లా వస్తుందమ్మా అని అయితే చెప్పామనమాట. ఇంక ఈ రోజు గురువారం రోజు ఇంటికి రాగానే గురువారం సైకిల్ వస్తదన్నావు కదా! రాలేదేంటి అనేసి దాని ముందే షాప్ అతనితో మాట్లాడాం కదండీ. అందుకని అది ఫిక్స్ అయిపోయింది గురువారం రోజు సైకిల్ వస్తదని. స్కూల్ నుంచి వచ్చేసరికి సైకిల్ అయితే లేదనమాట. సో, ఏదే సైకిల్ రాలేదని ఇల్లంతా తిరిగి వెతుక్కుంటుంది. నేను ఆ సైకిల్ పొద్దునే అతను తీసుకొచ్చి ఇచ్చేసాడండి. నేను పక్క ఫ్లాట్ ముందు పెట్టాననమాట. అది చూసుకోవట్లేదు. చూసుకోకుండా నా మీద గొడవ చేస్తుంది. సైకిల్ ఎందుకు రాలేదు? ఈ రోజు వస్తదని చెప్పాడు కదా అంకుల్, ఇవాళ పంపిస్తానన్నాడు కదా! పంపించలేదా అని ఇల్లంతా నేను ఎక్కడైనా బెడ్‌రూముల్లో, కిచెన్‌లో దాచానేమోనని అంతా వెతుక్కుంటుందనమాట. నువ్వు ఫ్రెష్ అయ్యి రాపో అంటే ఫస్ట్ ఎళ్ళి స్నానం అయితే చేసొచ్చేసిందండి. ఆ స్నానం చేసొచ్చే లోపల మళ్ళీ తీసుకొచ్చి ఇంటి ముందైతే పెట్టాననమాట. ఊరికే దాన్ని ఆడించడానికి సరదా కానీ దానికి తెలుసు సైకిల్ వస్తుందని. ఈరోజు రాలేదని ఊరికే అలా అబద్ధం చెప్పాననమాట. దానికి డౌట్‌గానే ఉంది. ఇల్లంతా వెతుక్కుంటా ఉంది. చాలా హ్యాపీ ఫీల్ అయిందండి. ఈ మిగతా బట్టలు కొనడం కానీ ఇవన్నీ దానికి ఏం పెద్ద పట్టలేదు కానీ ఈ సైకిల్ మాత్రం దానికి బాగా నచ్చేసిందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయింది సైకిల్ చూడగానే. ఇంకొక రౌండ్ అయితే వేసేసిందండి సైకిల్ మీద. దానికి ఇంకా పూజ చేయలేదు కదా! సో, సాటర్‌డే రోజైతే పూజ చేశామండి. ఇంకా ఫ్రైడే రోజు బర్త్‌డే హడావిడి అయిపోయింది కదా! సైకిల్ అయితే తీయలేదనమాట. గురువారం రోజు ఒక రౌండ్ వేసి మళ్ళీ అక్కడ పెట్టేసింది తీసుకొచ్చి. సైకిల్ కొంచెం పెద్దదే తీసుకున్నామండి. ఎందుకంటే మా సిరి కొంచెం హైట్ ఎక్కువ ఉంటుందనమాట. ఎనిమిది ఇయర్స్‌కి ఉండవలసిన హైట్ కన్నా చాలా ఎక్కువ ఉందండి మా సిరి. అందుకని కొంచెం పెద్ద సైకిల్ అయితే తీసుకున్నాం. వెనక వీల్స్ అయితే ఉంచామనమాట. ఒక వన్ మంత్, టూ మంత్స్ దానికి బాగా అలవాటయిన తర్వాత ఆ వీల్స్ తీసేద్దామని వెనక సెపరేట్‌గా వీల్స్ అయితే వేయించారు వాళ్ళ డ్యాడీ. మళ్ళీ పడిపోతుందేమోనని దానికి కొంచెం అలవాటయ్యే వరకు. ఎందుకంటే ఇది పెద్ద సైకిల్ కదండీ! ఇప్పటి వరకు చిన్న సైకిలే వాడుతోంది. పెద్దది ఒకేసారి వీల్స్ లేకుండా ఇచ్చేస్తే కిందేమన్నా పడుతుందేమోనని భయానికి వెనక వీల్స్ అయితే వేయించామనమాట. అదైతే సైకిల్ పడే అవకాశం ఉండదు కదా! బాగా అలవాటయ్యాక అవి తీసేయొచ్చు అనేసి.
కానీ అది చాలా ఈజీగా తొక్కేస్తోందండి వీల్స్ ఉండడం వల్ల. నాకు కొంచెం భయమేసింది తీసుకున్నప్పుడు, చాలా పెద్ద సైకిల్ తీసుకుంటున్నామేమోనని. కానీ వాళ్ళ డ్యాడీ దాని హైట్‌కి అది ఉండాలని చెప్పేసి ఇదైతే తీసుకున్నారనమాట. ఈ సీట్ అడ్జస్ట్‌మెంట్ ఉందండి. కొంచెం ఇంకా ఫోర్ ఇంచెస్ హైట్ కూడా వస్తుందనమాట. ఇంకొక ఫోర్, ఫైవ్ ఇయర్స్ వరకైతే సైకిల్ కొనక్కర్లేదు. ఇది పాడవకుండా ఉంటే సరిపోతుంది దానికి. ఒక రౌండేసి దాని ప్లేస్‌లో దాన్నైతే పెట్టిందండి. మామూలుగా సాటర్‌డే రోజు సైకిల్ తీసుకుంటే బావుండని అనిపించింది నాకు. కాకపోతే ఏంటంటే దాని బర్త్‌డే ఫ్రైడే కదండీ! బర్త్‌డే అయిపోయిన తర్వాత గిఫ్ట్ ఇస్తే ఏం బావుంటుందని వాళ్ళ నాన్న ముందు రోజే తెప్పిచ్చేసారనమాట. కాకపోతే శనివారం రోజు పూజ చేసిన తర్వాత సైకిల్ అయితే పాపకిచ్చామండి. రోజు ఒక వన్ అవర్ అయితే సైకిల్ తొక్కుతుందనమాట. పిల్లలకి మంచి ఎక్సర్‌సైజ్ కూడా సైకిలు. అందుకనే రోజు ఒక వన్ అవర్ అయితే సైకిల్ తొక్కిస్తున్నానండి దాంతో. ఇంకా తర్వాత మా వారు బయటకు వెళ్ళి బెలూన్స్ అవి పాతవి కొన్నున్నాయని నేను పర్పుల్ కలర్ ఒకటే తీసుకున్నాననమాట. మళ్ళీ అవి సరిపోతాయో లేదో అని మళ్ళీ వేరేవైతే తెప్పించానండి డెకరేషన్ కోసం అనేసి. ఎలా డెకరేషన్ చేశాము, ఏంటి అన్నది రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇంకా వస్తూ వస్తూ పూజకు పువ్వులు కూడా తీసుకొచ్చారనమాట. ఆల్రెడీ కొన్ని పూలు ఉన్నాయండి ఇంట్లో. ఇంకా అవైతే కవర్‌లో వేసేసుకొని ఇప్పుడు తీసుకొచ్చిన పూలైతే డబ్బాలో వేస్తున్నాననమాట. రేపు శుక్రవారం పూజకి పాత పూలు సరిపోతాయండి. ఇంకా నెక్స్ట్ డే శనివారం కదా! మళ్ళీ శుక్రవారం బర్త్‌డే హడావిడిలో బజార్‌కి వెళ్ళడానికి టైం ఉండదనేసి ఇప్పుడే పువ్వులైతే తీసుకొచ్చేసారనమాట. ఈ ఫ్రెష్ పూలన్నీ డబ్బాలో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇలా డబ్బాలో వేసి పెట్టుకున్నామనుకోండి వన్ వీక్ అయినా పువ్వులైతే పాడవ్వవనమాట. ఇంకా రేపు చింతపండు పులిహార చేద్దామని చింతపండు అయితే తీసుకుంటున్నానండి. నానబెట్టి పెట్టాననమాట. ఇంక ఇప్పుడైతే చింతపండు గుజ్జు అయితే తీస్తున్నాను. సిరికి పులిహార అంటే చాలా ఇష్టమండి. అందుకని పులిహార చేద్దామని చింతపండు గుజ్జు ముందు రోజే చేసి పెట్టుకుంటున్నాననమాట. ఇది ఇంట్లో కోసం చేస్తున్నాను కాబట్టి ఇలా చింతపండు గుజ్జు ముందు రోజే చేసుకుంటున్నానండి. అదే ప్రసాదాలకి చేసేలా అయితే ఇది పనికిరాదనమాట. మనం ముందే తీసి పెట్టుకోవడానికి పనికిరాదండి. అప్పటికప్పుడే చింతపండు అయితే తీసుకోవాలనమాట. నేను పాప కోసం చేస్తున్నాను కాబట్టి ముందు రోజే ఇలా చింతపండు అయితే ఉడికించి పెట్టేసుకుంటున్నాను. పొద్దున్నే టైం ఉంటుందో లేదో అనేసి ముందు రోజు నైట్ ఇలా అయితే చేసేసుకుంటున్నాననమాట. ఇంకా చింతపండు గుజ్జు తీసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టేసామనుకోండి, అది చక్కగా మగ్గిపోతుంది. మూత పెట్టకపోతే స్టవ్ నిండా పడుతుందండి. అందుకని మూత అయితే పెట్టేస్తాననమాట. ఇంకా నైట్ చపాతీలు అయితే ఏమీ చేయలేదండి. ఇంక ఓపిక లేదనమాట నాకు. దోస పిండి ఉంది ఇంట్లో. మా ఇంట్లో ఎప్పుడు దోస పిండే, ఇడ్లీ పిండి ఖచ్చితంగా ఉంటుందండి. ఇంకా దోస పిండి ఉంది కదా, ఈ దోసలకి చట్నీ కూడా అవసరం లేదు. ఇంట్లో ఏదో ఒక ఆవకాయ ఉంటుంది కదా, వేసుకొని తినేద్దామని దోసలు అయితే వేసేస్తున్నాను అనమాట. తొందరగా పని అయిపోతుందనేసి. ఇంకా తర్వాత సిరికైతే గోరింతాకు పెట్టానండి టిఫిన్ చేసేసిన తర్వాత. ఇదిగోండి ఇలా అయితే పెట్టానమాట. నాకు అస్సలు డిజైన్స్ అయితే రావండి. మెహందీ డిజైన్స్ అస్సలు రావు నాకు. ముగ్గులైతే వేస్తాను కానీ మెహందీ డిజైన్స్ అయితే రావన్నమాట. ఎందుకో తెలీదు, అసలు ఆ కోన్ పట్టుకోవడమే రాదు నాకు. ఎప్పుడు కూడా ఇలా చందమామ అయితే పెడతానండి. ఈసారి డిజైన్ అడిగిందని అలా పిచ్చిగా వేశానన్నమాట. నవ్వకండి ఎవరు అది చూసి. నాకు వచ్చినట్టు వేశానండి. నాకు అంతకన్నా డిజైన్స్ అయితే రావు. అదేమో డిజైనే కావాలని అంటుంది. అందుకని అలా అయితే వేసేసాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి పప్పు అయితే నానబెట్టానండి, వడలు వేద్దామనేసి.
ఇంకా చింతపండు అయితే ఉడికిందనమాట. దీన్ని ఒక డబ్బాలోకి తీసుకొని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటాను. ఇంకా తర్వాత ఈ కిచెన్‌లో పనంతా చేసుకుంటున్నానండి నేను. నైట్ రోజు చేసుకునే పని ఉంటుంది కదా! కిచెన్ క్లీనింగ్ అంతా చేసుకునే లోపల మా వారిని డైనింగ్ ఏరియా అంతా ఖాళీ చేయమన్నాననమాట. ఇక్కడ హాల్‌లో డెకరేషన్ ఈ హాల్‌లో చేద్దామని అయితే అనుకుంటున్నానండి డైనింగ్ ఏరియాలో. అందుకని డైనింగ్ టేబుల్ అవి తీసి పక్కన పెట్టమని అయితే చెప్పాననమాట. ఇదంతా అయితే ఆయన ఖాళీ చేశారండి. నేను కిచెన్‌లో పని చేసుకునే లోపల. బర్త్డే వీడియో అయితే రేపు షేర్ చేస్తానండి. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను.